ధరలు పెరిగిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మొత్తం పెంచేశారు. ఇప్పుడు బాబు గారు వచ్చారు, మరి కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయండి? ఉల్లిపాయల రేట్లు ఎలా ఉన్నాయి? టమాటా రేట్లు ఎట్లా ఉన్నాయి? నిత్యావసర సరుకుల రేట్లు ఎలా ఉన్నాయి? కందిపప్పు గాని మినపప్పు గాని ఇవన్నీ ఎలా ఉన్నాయి? పెట్రోల్ ధరలు ఏమైనా తగ్గాయా? కరెంటు ఛార్జీలు ఏమైనా తగ్గాయా? ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఒకప్పుడు అందరూ మాట్లాడారు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? మద్యపానం తగ్గించవలసిన ఏమో తగ్గించకుండా ఏదైతే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారో, అంటే మందుబాబులు మా అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళందరు పాపం క్వాలిటీ లిక్కర్ దొరక్క అవస్థలు పడుతూ పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళి ఖర్చు పెట్టుకొని మరి పక్క రాష్ట్రాలకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి క్వాలిటీ మందుని తెచ్చుకొని ఆపమన్నా ఆపకుండా, ఒకటి ఆలోచించండి, మద్యపానానికి అలవాటు పడ్డ వాళ్ళు ఎవరన్నా మాన్పించడం ఎవరికైనా సహజతరమైనది? ఇక్కడ లేకపోయినా కరోనా టైంలో ఒకసారి ఆలోచించండి, మద్యం షాపులు లేకపోయినా శానిటైజర్స్ కూడా తాగిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఆ పాయింట్ ని మీరు వాళ్ళ వీక్నెస్ ని ఈ రోజు మీరు క్యాష్ చేసుకునే విధంగా మద్యపానాన్ని తక్కువ రేటుకి క్వాలిటీ మందుని అందించి, అంటే రోజుకి కొంచెం తాగేవాడు ఎక్కువగా తాగే విధంగా అందుబాటులోకి తీసుకొస్తున్నారు మీరు. దీనివల్ల ఏంటి అంటే ప్రజలకి ఏమన్నా లాభం ఉందా? లేదా ఆ మద్యపానం తీసుకున్న వాడికి ఏమన్నా ఆరోగ్యం బాగుపడుతుందా? లేదా ఆ మద్యపానం తీసుకున్న అతనికి వాళ్ళ కుటుంబం ఏమన్నా ఆర్థిక పరిస్థితి బాగుపడుతుందా? వాళ్ళ ఇళ్లలో గొడవలు జరగవా? విడాకులు తీసుకోరా? మొగుడు పిల్లలు కొట్లాడుకోరా? సంపద ఏమన్నా రెట్టింపు అవుతుందా? మీరే చెప్పాలి మరి. ఈరోజు 3000కు పైగా రాష్ట్రంలో 3576 మద్యం షాపులకేమో తీసుకోమని చెప్పేసి ఇవ్వడం, అది కూడా పక్కా కమర్షియల్ గా. ఒకసారి ఆలోచించండి, ప్రజలకి మంచి జరుగుతుంది. మా మహిళలు మీరందరూ ఇప్పుడు మరి మీ కుటుంబంలో మగవాళ్ళు మద్యం సేవించే వాళ్ళకి తక్కువ ధరలో వచ్చింది. ఒకప్పుడు కొంచెం తాగేవాళ్ళు ఇప్పుడు రోజంతా తాగడానికి అవకాశం ఉంది. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ, రోజంతా తాగడానికి అవకాశం మన ప్రభుత్వం కల్పించింది. ఇప్పుడు మీకు నష్టం రాదా? ఇప్పుడు మీ భర్తల ఆరోగ్యాలు చెడిపోవా? మహిళా సంఘాలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి మరి? ఇసుక ఫ్రీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు, ఇసుక ఫ్రీ అని. భవన నిర్మాణ కార్మికుల్ని వెళ్ళి ఒకసారి ప్రశ్నించండి, ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చెయ్యండి. ఇసుక ఫ్రీ, పేరుకి ఫ్రీ, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటారు, కానీ అక్కడ బిల్లు చూస్తే మటుకి డబల్ ఉంటుంది. ఇసుక మటుకి ఫ్రీ, జీరో, మీకు ఫ్రీగా మేము ఇస్తున్నాం, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెసే అంటారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఒక 10,000 అయితే టోటల్ బిల్లు చూసేసరికి 20,000 ఉంటుంది. కానీ ఇసుక ఫ్రీ, అక్కడ జీరోనే ఉంటుంది, కానీ టోటల్ మటుకి 20,000 ఉంటుంది. మరి అదేం లెక్కో మాకు తెలియట్లేదు. మరి భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్తారు వాళ్ళు పడుతున్న బాధలు ఏంటనేది. ఇసుక నిజంగా ఫ్రీగా వస్తుందా? గత ప్రభుత్వంలో బాగుందా లేదంటే ఇప్పుడు బాగుందా? ఫ్రీ అని చెప్పేసి నిలువు దోపిడిలాగా దోచుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్పేటటువంటి అబద్ధాలా అంటే నేను చెప్పడం కాదు, అబద్ధాలా అవి నిజాలా అనేది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేస్తే నిజాలు కూడా బయటకు వస్తాయి కదా. ఈ రోజు ఈ రకంగా రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా కేవలం పంతంగా ఏదో ఒక పట్టుదలగా పంతంగా నువ్వు చేసావు నేను చేస్తా, గతంలో మీరు చేశారు ఇప్పుడు మేము చేస్తాం, చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఎవరికి ఏది శాశ్వతం కాదు కదా.
గతంలో తప్పులు జరిగాయి, మిస్టేక్స్ జరిగాయి, సరిగా లేదు అన్న ఉద్దేశంతోనే ఈరోజు ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు. అది కూడా మీరందరూ కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి గెలవడానికి సాధ్యమైంది. అదే సింగిల్ సింగిల్ గా పోటీ చేయండి, పోటీ చేసే దమ్ము మీకు లేదు కదా. సింగిల్ సింగిల్ గా పోటీ చేసే దమ్ము మీకు లేదు అస్సలు. pawan kalyan గారు నిన్న తిరుపతి సభలో మాట్లాడడం, ఈసారి సింగిల్ నెంబర్కే పరిమితం చేద్దామా అంటున్నారు. అసలు గతంలో ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి ఒకసారి మీ గురించి మీరు ఒకసారి ఆలోచించుకోండి. అదే సింగిల్ నెంబర్ కి పరిమితం అయ్యారు మీరు 2019లో. ఇప్పటికీ సింగిల్ గా పోటీ చేసే ధైర్యం మీకుంటే, సింగిల్ గా పోటీ చేసే ధైర్యం దమ్ము మీకుంటే ఆ సింగిల్ డిజిట్ రాకుండా మీరు చూసుకోండి ఫస్ట్. ముగ్గురుగా కలిసి, గుంపులుగా కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి మీరందరు కలిస్తే గానీ ఓట్ బ్యాంకింగ్ ఎంత ఉందో ఒకసారి విమర్శ చేసుకోండి. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా రాబోయే రోజుల్లో అయినా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే పోటీ చేస్తారు. అది దమ్ము ధైర్యం అంటే. మీరు చెప్పడం కాదు, నెక్స్ట్ సింగిల్ డిజిట్ కే ఇచ్చేద్దామా వీళ్ళకని చెప్పి మీరు చెప్పడం కాదు. ఫస్ట్ ఒకసారి వెనకెళ్ళి చూసుకుంటే బాగుంటుంది. మన పరిస్థితి ఏంటి, మన వ్యవహారం ఏంటి, అసలు మన కెపాసిటీ ఏంటి అనేది ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే తెలుస్తుంది. సింగిల్ డిజిట్ ఎవరికి పరిమితం? 2019లో ఒక్క సీటు. ఇప్పుడు కూడా మీరు 2024లో మీరు ఒక్కళ్ళు సింగిల్ గా మీరు పోటీ చేస్తే ఆ ఒక్కటి కూడా వచ్చి ఉండేది కాదేమో నాకు తెలిసి. ఏదో అలా అలా ముగ్గురు కుమ్మక్కయ్యి మాట్లాడుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఓడించకపోతే ఇంకా మనకు అసలు పుట్టగతులే ఉండవనే ఆలోచనతో తిమ్మిని పంపించేసి ఏదో అట్లా ఈవీఎం లో కొట్టుకొచ్చేసారు. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు మళ్ళీ అంత పెద్ద సభలో అందరి ముందు సింగిల్ డిజిట్ కి వైసీపీ ప్రభుత్వం అని మీరు చెప్తూ ఉంటే నిజంగా నవ్వొస్తుంది. ఆయనకి పాపం ఆయనకి వెనక ఎవరుండి నడిపిస్తున్నారో కానీ, pawan kalyan గారిని వెనక ఎవరుండి నడిపిస్తున్నారో కానీ నిజంగా పాపం ఆయన్ని చూస్తుంటే జాలేస్తుంది. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళన్నా చూపించుకుంటే బాగుంటదేమో మేబీ. ఆయన కండిషను, ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారో ప్రజలకి, ప్రజల్ని రెచ్చగొట్టి కులాలని మతాలని ప్రస్తావించి మాట్లాడుతున్నారు ప్రతిసారి. ఒకసారి ఆయన కండిషన్ ఏంటో అనేది ఒకసారి చూయించుకుంటే బాగుంటదేమో అని నా ఒపీనియన్. మీ హయాంలో కల్తీ జరిగితే లాస్ట్ గవర్నమెంట్ మీద జరిగిందని చెప్తుంటారు, అది ఎలా నమ్ముతారు? విత్ ప్రూఫ్ తో సహా. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. చిన్న పాప చనిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఏది జరిగినా ఆయన. ఇంకా కనీసం ఇది ఉండాలి. ఒక అధికారంలోకి వచ్చాము, ఒక ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆదర్శంగా లాస్ట్ గవర్నమెంట్ లో ఏవైతే తప్పులు జరిగాయో, మిస్టేక్స్ జరిగాయో, మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పరిధిలో ఏవైతే మిస్టేక్స్ చేశారో ప్రజల పట్ల, అవి లేకుండా ఒక ఆదర్శనీయంగా మీరు పాలన సాగించాలే తప్ప ఒకవైపు వాళ్ళని వేలెత్తి చూపిస్తూ మీరేమో ఈరోజు అంతకన్నా దారుణంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఏం వస్తుందా, నెక్స్ట్ ఏం టాపిక్ తీసుకొస్తారో. పాపం మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో ఇప్పటికీ కూడా సాల్వ్ అవ్వలేదు. 4000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీశారని చెప్పేసి అక్కడ అందరూ కూడా ధర్నాలు చేస్తూ పెద్ద పెద్ద ఆందోళనగా ప్రజలందరూ కూడా ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అలాంటివి పట్టవు, అలాంటి వాటి గురించి మనం ఆలోచించాం, దానికి ఒక సొల్యూషన్ ఇవ్వం. ఇప్పుడు దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంటారు. మళ్ళీ వీళ్ళు చేసే పనులకి, వీళ్ళు చేసే ప్రతి పనికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం. 4000 మంది ఉన్నట్టుండి కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? వీళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు. మద్యపాన నిషేధం అని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకోలేకపోయారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు కదా. అప్పుడు చీప్ లిక్కర్ ఇచ్చారు, కాస్ట్ కూడా ఎక్కువ ఉంది, అది తాగటం వల్ల చాలా మంది చనిపోయారని చెప్పేసి దాన్ని చాలా ఎలివేట్ చేశారు. అంటే చాలా పెద్ద ఇష్యూగా, ఓకే మద్యపాన నిషేధం చెప్పారు, ఆయన చేయలేదని అంటే అది పెద్ద ఇష్యూ కింద మాట్లాడారు, నేను అంగీకరిస్తాను. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మీరేం చేస్తున్నారండి? మద్యపానం అనేది ప్రజలకి ఇలాగా సప్లై చేయడమా, అంటే అదొక డెవలప్మెంటా, సంపదను సృష్టించడమా, లేకపోతే విజనరీలో ఇదొక పాయింటా? ప్రజలకి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది తెలియని అయోమయ స్థితిలో ప్రజల్ని ఉంచే విధంగా మీరు చేస్తున్నటువంటి పనులు చూస్తుంటే నిజంగా మద్యపానం ఇతర రాష్ట్రాలు కంపేర్ టు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ అక్కడ ప్రైజెస్ ని కంపేర్ చేసి అందుబాటు ధరల్లో తీసుకురావాల్సినవి చాలా ఉన్నాయి. నిత్యావసర సరుకులు తీసుకురావాలి. మీరు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కూరగాయల రేట్లు కానీ నిత్యావసర సరుకులు కానీ ఎంత అంటే తారాస్థాయికి వెళ్ళాయో ఒకసారి చూసుకోండి. గతంలో ఏ చిన్నది పెరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నారు వేసి పంట పండించి పంట కోసి ఆయన ఏదో వచ్చి పండిస్తున్నట్టు. ప్రకృతి వైపరీత్యాలు అన్నది ఎవరున్నా సరే ఎవరు పాలించినా సరే జరుగుతూ ఉంటాయి ప్రకృతి వైపరీత్యాలు, అది మన చేతుల్లో ఏమి ఉండదు కదా. మరి ఈరోజు ఎండాకాలం అర్థం కాదు, వర్షాకాలం అర్థం కాదు, అతివృష్టి అనావృష్టి కంటిన్యూస్ గా ఏసీ లేదే ఉండలేకపోతున్నాం. చూస్తున్నారు కదా అట్మాస్ఫియర్ ఎలా ఉందో.